హాయ్ అండి అందరికీ. ఆది పంజాబీ డ్రెస్లో ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను, కట్ చేసి చూసేయండి. సో ఒక ఆది ప్యాంట్ అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఇంత అయితే ఉంది ప్యాంటు. సో దీని ఆల్తీ పెట్టుకొని మనము కటింగ్ అయితే చేసేసుకుందాం. సో నాలుగు మడతలుగా అయితే ఈ క్లాత్ ఎడల్పు చేసేసుకోవాలి మనము. సో రెండు మడతలతో ముందు తీసేసుకొని ఇలా నాలుగు మడతలు అయితే ఇలా పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయితే మనం కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్. ఆల్తీ అయితే పెట్టేసి ఇంకా చూడండి. సో ఈ ప్యాంట్ అయితే ఆల్తీ అయితే తీసుకున్నా పంజాబీ డ్రెస్లోది ఇది. సో ఇంకా ఇలా మడిచేసి నాలుగు మడతలుగా. సో మనము ప్యాంట్ ఇస్త్రీ చేసింది తీసుకోవాలండి, లేకుంటే సరిగ్గా రాదు కటింగ్కి. సో ఇలాగా పట్టేసి పెట్టేసి ఇలాగా సో నడుము దగ్గర మనము ఇక్కడ కాలి దగ్గర కుచ్చు దగ్గర నుంచి మనం ఇలా పెట్టేసుకొని ఇలా ఎడల్పు చేసేసుకొని ఇలా నీట్గా అయితే సెట్ చేసుకోవాలి ముందుగా. సో ఇలా పెట్టేసి ఇంకా ఇక్కడ ఉంది కదండి ఫిస్తక్ దగ్గర నుంచి ఇక్కడ కింద వరకు ఇలాగా పెట్టేసుకొని ఇలా మార్క్ అయితే వేసేసుకోవాలి. ఎడల్పు అండి ఇది కుచ్చు పెట్టడానికి. సో ఇదైతే ఇంతవరకు ఉంది ప్యాంటు, అటు వరకు అయితే మార్క్ వేసుకోవాలి. ఈ మొత్తం వచ్చేసి ఇంకా కుచ్చు పెట్టడానికి. సో క్లాత్ తక్కువ ఉంది కాబట్టి కొంచెమే అయితే వస్తుంది. సో వాళ్ళు ఓకే ఎంతైనా పెట్టేయండి అని అన్నారు. సో మనం రెండు ఇంచులు ఇడిసేసి ఇలా మార్క్ అయితే కాలి కింద నుంచి ఇలా పైన నుంచి ఇంత కింద వరకు అయితే మనం మార్క్ అయితే వేసుకోవాలి. చూసారా ఇలాగా. సో ఇలాగా అయితే రెండు ఇంచులు ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. సో ఇంతవరకు అయితే మెయిన్ అండి మర్చడానికి. సో రెండు ఇంచులు కిందికి అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారా ఇలా ఇది వచ్చేసి ఇంకా మడిచి మనం కుట్టడానికి పట్టి దీంట్లోనే కుట్టేస్తున్నాను పట్టి నేను. సో అందుకే ఇంత ఎక్కువైతే పెట్టాను, మూడు ఇంచులు ఎక్కువ అయితే పెట్టానండి. సో ఇలా అయితే ఈజీగా మార్క్ వేసుకొని మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. సో చాలా ఈజీగా నచ్చితే చూడండి ఫ్రెండ్స్, నాకు వచ్చిన విధంగా అయితే నేను చూపించాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాగైతే కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసిన తర్వాత ఈ మోట్ నుంచి ఈ మోట్ వరకు ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇదంతా ఎగస్ట్రా అండి పైనది. సో ఇప్పుడు వచ్చేసి మనము తీసేద్దాం ఈ ప్యాంటు. సో ఇలాగైతే కటింగ్ అయితే అయిపోయింది. సో ఈ మూడు ఇంచులు ఇడ్చాం కదా, అది వచ్చేసి కుచ్చుకి పోతుందండి. సో ఇక్కడ కుచ్చు అయితే వే వస్తుంది. నేను చెయ్యి దగ్గర మడిచాను కదండి, అక్కడైతే కుచ్చు లైట్గా వస్తుంది. సో క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి మనం అంతవరకు అయితే పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి నడుము భాగము. ఇది వచ్చేసి మనము దీని ఆల్తీ తీసేసుకొని నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి. చూసారా, ఇంకా నాలుగు మడతలు అయితే ఇలా పెట్టానండి. జాయింట్లు అయితే పడతాయి, క్లాత్ తక్కువ ఉంది చాలా. సో ఇలా పెట్టేసుకొని మనము వే కట్ చేసుకోవడమే. ఇంకా చాలా ఈజీ అండి. ఇంకా మార్కు కూడా వేసే అవసరం లేదు, కానీ మీకోసం నేను చూపిస్తాను చూడండి. సో చాలా ఈజీగా అయితే ఇలాగా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఇడిచేసి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. కుట్లల్లో కొంచెం వెళ్ళిపోయినా కూడా ఒక అర ఇంచు వెళ్ళిపోయినా ఇంకా సరిపోతుంది. ఇంకా నడుము పట్టి లాడీ పట్టి వచ్చేసి సపరేట్ వేస్తానండి, క్లాత్ సరిపోలేదు, అందుకోసమే ఇంకా పట్టీ అయితే వేరేది వేస్తాను చూడండి. నచ్చితే సింపుల్గా సరిపోతుంది చూడండి. ఈ పట్టీ అయితే చాలా చిన్నగా వచ్చింది. సో సపరేట్ అయితే వేసుకుందాము. ఇది నేనైతే ఇది చూపించడం లేదు, ఇంతవరకు అయితే చూపించాను. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఇలా వస్తుంది చూడండి, చూపిస్తాను. ప్యాంటు చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు, అంత టేప్తో పని లేకోకుండా చాలా ఈజీగా అయితే మనం కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్. నేనైతే ప్యాంటు ఇలాగే కట్ చేస్తాను. సో టేప్ ఆల్తీ పెట్టాలంటే కూడా ఇదే చాలా ఈజీ. సో ఎవరైనా కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. సో మనకి బాగా సెట్ అవుతుంది ప్యాంటు. సో చూశారు కదా, ఇలాగా అయితే ఇంకా సపరేట్ చేసి మీకు ఇలా పెట్టి అయితే చూపిస్తున్నా, ఊరికే చూసేయండి. చూ ఇది కూడా తీసానండి. సో ఇలాగా వచ్చేస్తుంది ఇంకా ప్యాంటు కుట్టేలోపు. సో నడుము దగ్గర ఇంకా కుచ్చు అయితే వస్తుంది, ఈ సైడ్ ఆ సైడు నేను చేయి పెట్టాను కదండి, అక్కడైతే వస్తుంది. సో ఇది వచ్చేసి పైన పైన భాగం ఇది. సో ఇలాగ వచ్చేస్తుంది, ఇంకా మడిచి కుట్టేలోపు సరిపోతుంది. సో ఇది మొత్తం వచ్చేసి ఇంకా కుచ్చు వస్తుంది, ఎక్కువ ఉండే క్లాత్ మొత్తం. సో ఇలాగా నేను చూపించిన విధంగా. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. చూసారా, ఇలా అయితే ప్యాంట్ రెడీ అయిపోతుంది ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలి మరి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇవన్నీ తీసేస్తున్నానండి, ఓకేనా? అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇదైతే అయిపోయింది ఇంకా.